హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. Tip number one, చలికాలం అయిపోయిన తర్వాత ఇలా జర్కిన్స్, స్వెటర్స్, రగ్గులు ఇవన్నీ కూడా మనం ఒక చోట పెట్టేసుకుంటాం కదండి. వీటికి ఏంటంటే మరలా మనం సంవత్సరం వరకు వీటితో పని ఉండదు కాబట్టి డస్ట్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. అలా డస్ట్ పట్టకుండా ఉండాలంటే చక్కగా ఈ చిట్కాని పాటించండి. నార్మల్గా మనకి పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, కొంచెం పాతపడిన పిల్లో కవర్స్ ఏంటంటే మనం వాడని ఉంటాయి కదా, అలాంటివి తీసుకుని ఈ రగ్గుల్ని అలాగే జర్కిన్స్ని స్వెటర్స్ని అన్నిటినీ కూడా చక్కగా మనం ఇలా ఒక్కొక్క దాంట్లో పెట్టేసుకున్నామంటే డస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే మరొక విధంగా కూడా యూస్ చేసుకోవచ్చండి. సమ్మర్ హాలిడేస్లో చుట్టాలు అవి వస్తూ ఉంటారు కదండి, అలా వచ్చినప్పుడు మనకి పిల్లోస్ అనేవి తక్కువైనట్లయితే వాటి ప్లేస్లో ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా మెత్తగా కూడా ఉంటాయి, పిల్లోస్ లేవని ఇబ్బంది పడకుండా మనం ఎక్స్ట్రా కొనక్కర్లేకుండా యూజ్ అవుతాయి. ఇలా అన్నిటినీ కూడా చక్కగా నేను ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టేసుకున్నాను అనమాట. జర్కిన్ కూడా ఇదే విధంగా మరొక పిల్లో కవర్లో పెట్టేసుకుని కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకటి తీసినప్పుడు మరొకటి మడతలు ఊడిపోయే ఛాన్స్ లేకుండా ఆర్గనైజర్లా చాలా నీట్గా కూడా ఉంటుంది. టిప్ నెంబర్ టూ, పచ్చి వెల్లుల్లిపాయలు తీసుకున్నప్పుడు వాటికి ఫంగస్ అవి పడుతూ ఉంటాయన్నమాట. అలా ఫంగస్ పట్టినా కూడా లేకపోతే పట్టకుండా ఉండాలంటే కనుక పచ్చి వెల్లుల్లిపాయలు తీసుకున్న వెంటనే ఇలా ఒక్కొక్కటి వెల్లుల్లిపాయని మొత్తం కూడా ఒలుచుకుని కొద్దిగా అయినా ఎండ తగిలే ప్లేస్లో వీటిని పెట్టుకున్నామంటే రెండు మూడు రోజులకే పూర్తిగా డ్రై అయిపోతాయి అన్నమాట. మనం పాత వెల్లుల్లిపాయ కొనుక్కుంటే ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా రెడీ అయిపోతాయి. ఒకవేళ నల్లగా ఫంగస్ పట్టినా కూడా ఇలా చేసుకోవడం వలన అదంతా కూడా మనం చేతితోటి ఒకసారి నలిపినట్టుగా చేసుకున్నట్లయితే క్లీన్ అయిపోతుంది. టిప్ నెంబర్ త్రీ, పింగాణీ ప్లేట్స్ కానీ లేదంటే ఇలా ఫైబర్ ప్లేట్స్ కానీ ఏదైనా విరిగిపోయినట్లయితే వెంటనే పడేయకుండా వాటితోటి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈ విధంగా చేశానన్నమాట అండి. ముందుగా పెయింట్స్ తీసుకున్నాను. దీంట్లో మనకి నచ్చిన కలర్ ఏదైనా కూడా ఈ ప్లేట్స్ మొత్తానికి కూడా ఫిల్ చేసుకోవాలన్నమాట. నేను ఎల్లో కలర్ తీసుకుని మొత్తం కూడా ఫిల్ చేసుకున్నాను. రెండు ప్లేట్స్కి కూడా ఇదే విధంగా చేసుకున్నానండి. తర్వాత మనకి నచ్చిన డిజైన్ ఏదైనా కూడా ముందుగా పెన్సిల్ తోటి డ్రా చేసుకోవాలి. తర్వాత మార్కర్ పెన్తో కానీ లేదంటే బ్రష్ పెన్స్ ఉంటాయి కదండి, అవైనా కూడా తీసుకోవచ్చు. వాటిలోంచి బ్లాక్ కలర్ తీసుకుని, అంటే ఎల్లో కలర్ మీద బ్లాక్ బాగా హైలైట్ అవుతుంది కాబట్టి బ్లాక్ కలర్ తీసుకుని పెయింట్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం కూడా మా పాపే చేసిందండి ఈ మండలార్ట్ అంతా కూడా. మండలార్ట్ డిజైన్ అని మనం గూగుల్లో చెక్ చేసినట్లయితే చక్కగా మనకి నచ్చింది దాంట్లోంచి సెలెక్ట్ చేసుకుని మనం ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇంకా మనకి నచ్చినట్లుగా ఇంకా వేరే విధంగా కూడా ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే మోడల్లో ఉండేవి ఆన్లైన్లో కొనాలంటే చాలా కాస్ట్ పెట్టి కొనాలండి. ఈ ప్లేట్ టూ పీసెస్ కింద విరిగిపోయింది కాబట్టి ఇలా సెపరేట్ సెపరేట్గా స్టిక్ చేసుకున్నానండి. ఇలా పెట్టుకుంటే కొంచెం డిఫరెంట్ లుక్ కూడా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఫుల్ ప్లేట్ మీద పాత ప్లేట్స్ ఉంటే వాటి మీద ఫుల్ డిజైన్ వేసుకుని అలా కూడా పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Tip number four, rice bag ఖాళీ అయిన తర్వాత దాంట్లోంచి చిన్న పీస్ తీసుకుని ఇలా మనం గ్యాస్ దగ్గర పెట్టుకున్నామంటే చక్కగా కూరగాయలు కట్ చేసుకునేటప్పుడు అలాగే ఉల్లిపాయలు అవి పొట్టది కొంచెం మనకి ఎక్కువ వస్తుంది కదండి వెల్లుల్లిపాయలు ఒలిచినప్పుడు కానీ, ఈ డస్ట్ అంతా కూడా చక్కగా దీంట్లోనే ఉండిపోతుంది. మనం తీసుకుని డస్ట్బిన్లో డైరెక్ట్ వేసుకోవడానికి సులువుగా ఉంటుందన్నమాట. డైరెక్ట్గా కౌంటర్ టాప్ పైన మనం కట్ చేసుకున్నట్లయితే క్లీనింగ్ ప్రాసెస్ అదంతా కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఇదైతే మనకి సులువుగా పని అనేది అయిపోతుంది, టైం సేవింగ్ కూడా అవుతుంది. వీడియోలోని tips అన్నీ కూడా మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.